నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. వీడియో నేను యోగా రీల్స్ అయితే పెడుతున్నాను. రోజు ప్రతిరోజు షార్ట్ రూపకంగా, తర్వాత వీడియో రూపకంగా మీకైతే పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు కూర్చొని చేసే వ్యాయామాల గురించి చెప్తున్నాను. ఇది శ్వాసకోశ వ్యాధులు ఉన్నవాళ్ళు తరచూ జలుబు చేస్తూ, ముక్కులు పట్టేస్తూ, గొంతులో గరగర అంటూ, మన ఛాతీలో ఇబ్బందిగా ఉండి బాధగా నొప్పిగా శ్వాస ఆడనట్టుగా ఉంటే ఇలాంటి ప్రక్రియలు అయితే చేయండి. నేను చూపించేది ఒక వేలుతో ఒక సైడు మన ముక్కును ఒక రంధ్రం ముక్కును మూసివేసి రెండో ముక్కుతోటి ఊపిరి బయటికి లోపలున్న చెడు ఊపిరి అంతా, చెడు వాయువు అంతా బయటికి నెట్టేసినట్టుగా ఇలా చేయండి. చీదినట్టుగా చేశారనుకోండి, కడుపులో ఉన్న చెడు పదార్థాలు మనం ఏదేదో చెత్త చెదారం అంతా కడుపులో వేస్తుంటాము. అది ఒక్కొక్కసారి గ్యాస్ ట్రబుల్గా మారుతుంది, ఒక్కోసారి అరగకపోవచ్చు. అలాంటిది పొట్టలోనే ఉండి నానా ఇబ్బందులు పెడుతుంటాయి. అలాంటప్పుడు ఇలాంటి ప్రక్రియ చేయండి. ఇంకా రెండో ముక్కు కూడా ఇలా రంధ్రం మూసేసి ముందు గాలి వదిలిన ముక్కుతో గాలిని బాగా బయటికి వదలండి. రెండు వైపులా ఒక ముక్కు మూసినప్పుడు రెండో ముక్కు నుంచి గాలి వదలాలి. ఆ తర్వాత రెండో ముక్కును కూడా మూసినప్పుడు అవతల ముక్కు నుంచి గాలి వదలాలి. ఇలా లోపలున్న చెడు గాలి అంతా పీల్చుకోవద్దు. గాలి పీల్చుకోకుండా లోపలున్న చెడు వాయువుని అంతా బయటకు నెట్టేసేటట్టుగా మనం బాగా ఈ ప్రక్రియ చేసామనుకోండి, కొద్దిగా గ్యాస్ ట్రబుల్ అనేది రిలీఫ్ అవుతుంది. గొంతు వాపు, గొంతు మంట ఇవన్నీ కూడా తగ్గుతుంటాయి. ఎందుకంటే కొంతమందికి ఆస్తమా లెక్కగా అంటే కొద్దిగా ఆయాసము, ఉబ్బసము ఇలాంటివి ఉన్న వాళ్ళకు శ్వాస చాలా తక్కువ ఉంటుందండి. శ్వాస పీల్చుకోవడానికి వదలడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళు చూపిస్తున్న ఈ ప్రక్రియ. ఇప్పుడు కపాలిభాతి అండి. నేను శారీ కట్టుకున్నా మీకు నా పొట్ట కనిపించదు కాబట్టి మీరు గమనించుకోండి. చిన్ముద్ర వేసుకొని కళ్ళు మూసుకొని, కళ్ళు అయితే తప్పనిసరిగా ముయ్యాలండి. దృష్టి వేరే వైపు మళ్ళకుండా కళ్ళు మూసుకొని కపాలిభాతి అయితే చేయండి. చూడు నేను ఎట్లా చేస్తున్నానో.
ఆ ప్రకారంగా మన పొట్టలో ఉన్నది మనం చేసిన ఈ ప్రక్రియకు శుభ్రంగా లోపల ఏ చెత్త ఉన్నా కూడా మన శ్వాస రూపంలో, గాలి రూపంలో మన ముక్కుల ద్వారా నుంచి బయటకు వచ్చేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నోరు తెరిచి మాత్రం గాలి పీల్చుకోకూడదు. నోరు తెరిచి మాత్రం గాలి అస్సలే బయటికి వదలకూడదండి. తీసుకోకూడదు, వదలకూడదు. నోరుతో పనే లేదు అసలుకి, మౌత్తో పనే లేదు, అంతా ముక్కుతోటే పని. ఈ ముక్కుల నుంచి మనం గాలి పీల్చుకోవాలి, పొట్ట నిండా గాలి పీల్చుకోవాలి. మన శరీరము మొత్తము, మన చేతులు, నడుము, మెడలు, మన తల, పొట్ట అంతా గాలి నింపినట్టుగా గాలిని టైట్గా పీల్చుకోవాలి. టైట్గా పీల్చుకున్నప్పుడు మనం ఏమవుతుందంటే మంచి గాలి లోపలికి వెళ్ళి ఆ లోపల ఉన్న చెడు పదార్థాలను, వాయువును బయటికి నెట్టేసుకొని రావడానికి అది ఈ ప్రక్రియ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం పీల్చుకొని లోపలికి గాలికి పంపిస్తున్నాం కదా, ఆ గాలి ఏం చేస్తుందంటే ఒక పంపు రూపంగా లోపల ఉన్న చెడు వాయువునంతా, చెడు గ్యాస్నంతా పట్టి లాగి మనం బయటకు వదిలినప్పుడు బయటికి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మన పొట్ట సాఫ్ అవుతుంది, తిన్నది కూడా అరిగిపోతుంది. ఎందుకంటే తిని ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది అరగక. అలాంటి వాళ్ళకు మంచి ప్రక్రియ. మీరు కూడా ఒకసారి ఏందండి, రోజు ఇలాంటి ప్రక్రియలు చేయండి, ఇలాంటి ఆసనాలు వేయండి, యోగా చేయండి. పెద్ద వయసు వాళ్ళకు చాలా అవసరం అండి. పిల్లలంటే, యూత్ అంటే వాళ్ళ పనుల మీద వాళ్ళు ఉంటారు, వాళ్ళ జాబులు, వాళ్ళ చదువులు, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ చేతుల్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనకు మన శరీరాన్ని మనం కాపాడుకోవడానికి ఎన్ని ప్రక్రియలైనా మన యోగాలో ఉన్నాయి. 100% చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.